తల్లిదండ్రుల నిర్లక్ష్యం రాస్తారా? ఏ జరిగింది అక్కడ? వర్టెక్స్ ప్రైమ్ లో జరిగింది. గేటెడ్ కమ్యూనిటీ అని తెలీదా? సెక్యూరిటీ ఉండాలని తెలీదా? ఏమైంది సెక్యూరిటీ? ఆ మాట రాయడం రాదా మీకు? మైకులు పెడుతున్నారు, కెమెరాలు పెడుతున్నారు.
మినిమం ఒక ఫెన్సింగ్ కానీ ఏదైనా ఒక గేట్ కానీ ఉంటే పిల్లాడి వెళ్ళకుండా ఉంటాడు కదండి.
సార్ సార్ జరిగిపోయింది జరిగిపోయిందిలే అనుకునే టైప్ కాదు నేను.
ఒకవేళ మనము
అదే అడగాల్సింది, అమ్మా మాది మిస్టేకు, సెక్యూరిటీ వాళ్ళని పెట్టలేకపోయాము. ఒక్క సెక్యూరిటీ సార్, రెండు వందల ఎనభై ఐదు ఇల్లు ఉన్న ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో ఒక్క మనిషి, ఆ అన్ని అపార్ట్మెంట్లకి అదే స్విమ్మింగ్ పూల్. మేము బయట వాళ్ళం సార్, ఏదో విజిటింగ్కి అమ్మమ్మ తాతయ్య దగ్గరికి ఒక్క పూట ఆడుకుంటాడని తీసుకెళ్ళాను సార్. ఏ తల్లి అయినా చంపుకోవడానికి తీసుకెళ్తుందా సార్ వాళ్ళ దగ్గరికి? ఏ తల్లి అయినా కన్న తల్లి. పోరాడండి సార్, కాదనట్లేదు, అన్యాయం జరిగిన వాళ్ళ కోసం పోరాడండి సార్. ఇది కూడా కరెక్టే సార్.
దయచేసి ఇది మాత్రం ఆలోచించుకోండి సార్.
తెలియక అల్లాడిపోతున్నాను నేను
సార్ దయచేసి దయచేసి చిన్నపిల్లాడి ప్రాణము దగ్గర దగ్గరగా ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు అవుతుంది ఇప్పటికి. ఇప్పటికీ మాకు న్యాయస్థానం ద్వారా కానీ స్పీడ్ అవుతుంది కానీ డీలే చేస్తున్నారు, చాలా ప్రాలాంగ్ చేస్తున్నారు సార్.
సార్. పోలీస్ సార్ వాళ్ళు అన్ని చేస్తున్నారు సార్, మా గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు కూడా.
సో నా నా బిడ్డ విషయంలో త్వరగా న్యాయం చేయాలని మా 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 తల్లిదండ్రుల యొక్క నివేదన.
కానీ
ఇంకోటి, ఒక గేటెడ్ కమ్యూనిటీలో మినిమం ఒక ఫెన్సింగ్ అనేది మ్యా మ్యాక్సిమం ఉండాలి.
ఆగండి సార్, సార్ ఇప్పుడు ఏనండి అయ్యా చూసే వాళ్ళందరూ చూసుకోండి.
ఒక సీసీటీవీ ఫుటేజ్ అనేది రాంగ్గా వాళ్ళు
కానీ ఇప్పుడు వాళ్ళు అనొచ్చు మీ బిడ్డ చనిపోతే మీది రెస్పాన్సిబిలిటీ అని. వేరే బిడ్డ అక్కడ చనిపోకుండా ఉండటానికి మీరు చేసే జాగ్రత్త లేదో అంతకు ముందే చేసి ఉండుంటే నా బిడ్డ చనిపోయేవాడు కాదు కదా.
అది
అది నా ఇంటెన్షన్. ఇప్పుడు మీరు కేసు ఏదైనా ఫైల్ అయినా అక్కడ సిస్టమ్ ప్రకారము అవన్నీ కడతారు కదా, జాగ్రత్తలేయో. అదేదో ముందే చేసి ఉండుంటే మిమ్మల్ని చేయమని నేను అడగట్లా, మీ ఇష్టం, కొనుక్కున్న వాళ్ళ ఇష్టం, ఉండే వాళ్ళ ఇష్టం. పొరపాటున మీ స్థలంలోకి వచ్చి నా పిల్లోని వల్లకాట్లో చంపుకున్నానయ్యా, వల్లకాట్లో చంపుకున్నా నేను,
మూడు సంవత్సరాలు బిడ్డ అండి, మూడు సంవత్సరాలు ఎంతో ఇష్టంగా ఆరాధనగా పెంచుకున్నాము. ఒక్కగానొక్క కొడుకు అండి నాకు వాడు, ఒక్కగానొక్క కొడుకు.
చేతుల్లో పెంచుకున్నానయ్యా, అనవసరంగా తీసుకొచ్చి చంపుకున్నా.
తీసుకెళ్ళి ఆ పాపిష్టి వర్టెక్స్ ప్రైమ్ కమ్యూనిటీలో మేము ఇంత ఇంత
మీరు ఎందుకు చంపుకుంటారమ్మా?
వదిలేండి సార్ ప్లీజ్ సార్.
ఇలా జరిగిద్దని నేను ఎప్పుడు వెళ్ళినా కానీ ఆ గేటెడ్ కమ్యూనిటీలో నన్ను ఆపుతారు.
అదే సార్,
అందరి తల్లిదండ్రులు మెయిన్గా ఆలోచించేది ఏంటి, ఒక గేటెడ్ కమ్యూనిటీలో పిల్లల పరంగా సెక్యూర్ ఎక్కువ ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. ఈవెన్ మేము కూడా అదే ఆలోచించాం. ఒక స్విమ్మింగ్ పూల్ దగ్గర ఇంకా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళు. చాలా అంటే ఇప్పుడు ఒకవేళ తల్లిదండ్రులు ఒక మా
సార్ మాది తప్పైనా కూడా సెక్యూరిటీ వాళ్ళు ఉండుండుంటే వాళ్ళు బతికేవాళ్ళని మా ఇంటెన్షన్.
అది ఒక సరే సార్ ఇక్కడ ఒకటే సార్, ఒక గార్డ్ లేడు, ఒక ఫెన్సింగ్ లేదు, ఒక లాక్ లేదు.
ఒక మనిషి లేడు. వేల మంది ఉన్న ఒక వర్టెక్స్ ప్రైమ్ నిజాంపేటలో అంతమంది చూ ఒక్క మనిషి కూడా లేరు.
వాళ్ళ తప్పని నేను అనట్లేదయ్యా.
ఆ మనిషి లేకపోవడం వల్ల, ఒక సీసీటీవీ ఫుటేజ్ వర్క్ కాకపోవడం వల్ల నా బిడ్డ ఈరోజు చచ్చిపోయాడు అండి.
సెక్యూరిటీ వాళ్ళని పెట్టాల్సిన బాధ్యత తీసుకున్న వాళ్ళు ఎవరు సార్? అక్కడ ఉన్న వాళ్ళది ఎవరిది తప్పు కాదు సార్.
ఇంకా అదే సార్ మీకు చెప్పాల్సింది.
ఆ సిస్టమ్ ఎవరైతే సెక్యూరిటీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని తీసుకున్నారో వాళ్ళు అక్కడ ఒకవేళ
అమ్మ అమ్మ.
బాధ.
పెట్టుండి ఉండుంటే ఇలా జరిగేది కాదు సార్.
ఏం బాధ సార్, రోజు చచ్చిపోతున్నాను సార్. పోలీస్ స్టేషన్లకి, ఇదిగో మున్సిపల్ డెత్
మూడున్నర సంవత్సరం పిల్లాడు పదిహేను నిమిషాలు
ఏమంటున్నారు వాళ్ళందరూ?
సర్టిఫికేట్లకి, డెత్
ఏమంటున్నారు?
నీళ్ళల్లో మునిగి పైకి తేలి మునిగి పైకి తేలి మునిగి పైకి తేలి చచ్చిపోయి ఉంటే వాడి బాధ
సర్టిఫికేట్ల కోసం అప్లై చేయాలి అని చెప్పి ఫాలోఅప్ చేసుకోవడానికి వచ్చాము సార్. డెత్ సర్టిఫికేట్లు వాళ్ళు ఏమంటారు,
ఇప్పుడు మీకు ఏం కావాలి?
మీరు ఒక్కళ్ళైనా చూసే వాళ్ళందరూ ముక్కు మూసుకొని మూడు నిమిషాలు
మాకు న్యాయం చేయాలి సార్, పనిష్మెంట్ త్వరగా పడాలి సార్.
ఏమంటున్నారు వాళ్ళు?
ఉండండి, ముక్కు మూసుకొని ఉండండి మూడు
ఏమంటున్నారు వర్టెక్స్ వాళ్ళు?
అదే ఛార్జ్షీట్ వర్టెక్స్ వాళ్ళు కాదు, పోలీసు వాళ్ళు ఛార్జ్షీట్ రెడీ చేస్తాము అని చెప్పి
నిమిషాలు. నీకు నా బిడ్డ, మీ అందరికీ చూసే వాళ్ళకి వినే
ఆ అపార్ట్మెంట్
పంపిస్తాను.
వాళ్ళందరికీ మూడు నిమిషాలు ముక్కు మూసుకొని ఉంటే
ఎవరు? అపార్ట్మెంట్ ఎవరు?
నాకు తెలియదండి అంతగా.
మీకు ఆ బిడ్డ బాధ ఒక పర్సెంట్
వర్మ అపార్ట్మెంట్
దాని పేరు
అయినా అర్థమయ్యిద్ది.
వర్టెక్స్ ప్రైమ్ అండి, వర్టెక్స్
వదిలేయండి sir please.
వర్టెక్స్ ప్రైమే కదా?
Vertex prime.
ఇక్కడ ఇక్కడ ఉంటుందా?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.